Raju dry cleaners, Sirpur Kagaz Nagar. మనది free dry cleaning training centre. చూడండి, ఈరోజు వచ్చేసి కలర్ షర్ట్ల పైన ఆయిల్ మరకలు పడితే, అదేవిధంగా కర్రీస్ కూర మరకలు పడిపోతే ఎలా క్లీన్ చేసుకోవచ్చు మీరు ఇంటి దగ్గరుండి, దానికి నేను ఎలాంటి కెమికల్స్ వాడచ్చు అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, నేను దీనికి వచ్చేసి చూడండి, ఇది దీపం ఆయిల్ అండి. అంటే మనకి ఈ పూజలలో వాడతారు కదా దీపాలు వెలిగించడానికి, ఆ ఆయిల్ అయితే నేను ఇప్పుడు ఈ షర్ట్ పైన వేస్తున్నాను. ఇది చూడండి, బ్లూ కలర్లో ఉందండి షర్టు, బ్లూ కలర్లో. ఓకే, దీనిపైన మా బాబాయ్ అయితే ఇక్కడ వేస్తారు, మీరు చూడండి. నేను ఫోల్డింగ్లో వేసి రౌండ్గా వేసి నన్ను. ఓకే, అంతటా వేసేసి. ఓకే, అదిగోండి. ఓకే, వదిలేసి అది పట్టేసుకుంటుంది. టూ సైడ్, వన్ సైడే కాకుండా ఇదిగోండి ఇటువైపు కూడా అంటుకపోతుంది. నేను ఆల్రెడీ ఈ షర్ట్ని ఐరన్ చేశాను, ప్లస్ మీకు దీని ముందు మీ ముందే ఇక్కడ ఇటువైపు వేస్తే అటువైపు కూడా వెళ్ళిపోయింది, ఆయిల్ అనేది అటువైపు కూడా వెళ్ళిపోయింది. మరో దిక్కు మనము ఈ ప్యాకెట్ అంటే జేబు దగ్గర కింద భాగం వేసాం కదా, ఇటువైపు కూడా నేను ఇది ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. ఇది వంట నూనె, ఫ్రీడమ్ నూనె. ఈ కింద వేసే బాబు, ఇటువైపు వేసే అలా. ఓకే, వేసే. ఓకే, ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే ఆయిల్ మరకలు తీయడం చాలా ఇబ్బంది అవుతుందని చాలామంది అడుగుతున్నారు. వాటికి మీరు ఏం వాడతారు, ఎలా తీయాలి అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నానండి, దానికోసమే. ఓకే, నేను ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను, అందులో చూడండి నేను ఏం కెమికల్ వాడుతున్నాను అనేది. ఓకే ఓకే, సరిపోతుంది బాబు. ఇదిగోండి, ఇటువైపు కూడా మనకు అంటుకెళ్ళింది చూసారా. టూ సైడ్, వన్ సైడ్ కాదండి, టూ సైడ్, మనకు టూ సైడ్ కూడా అంటుకపోయింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదండి కర్రీ. ఇది వచ్చేసి టమాటా కర్రీ. నేను ఈ జేబు దగ్గర వేయకుండా ఈ వైపు వేస్తున్నాను. ఇదిగోండి, పై భాగాన్ని వేస్తాను. బాబు అటు వచ్చేసి వైపు, అటువైపు వెళ్ళు. ఓకే, ఇక్కడ బాగానే వేసేయండి, ఇక్కడ రౌండ్గా వేసేసుకో. ఓకే, వేసి టమాటాలు కూడా వేసేసి దానిలో. ఓకే, మా చిన్న బాబు బాగా చాలా హుషారున్నాడు, దోశలు దోశలు వేసేస్తున్నాడు దీనిపైన. ఓకే, వేసి అమ్మ వేసి. ఓకే, సరిపోతుంది. ఓకే, ఇది కూడా టూ సైడ్ అవుతుంది ఆయిల్ అనేది కూడా. ఇదిగోండి, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వైపు కూడా తడిసింది చూసారు కదా.
ఓకే, దీన్ని నేను 2 డేస్ ఇలాగే ఉంచేస్తాను. ఆ తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను ఇది ఎలా ఉంది. ఆ తర్వాత క్లీనింగ్ చేసేది చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఆరిపోయినప్పుడు కూడా ఇలాగే కనిపిస్తుందా, ఈ టమాటా కర్రీ కూడా ఇలాగే ఉంటుంది చూడండి. మీకు 2 డేస్ తర్వాత కూడా కర్రీ అయితే ఎండిపోయి ఉంటుంది. ఓకే, నేను దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఓకే అండి, ఇదిగోండి మనము 2 రోజుల క్రితము మనం ఈ షర్ట్ పైన ఇదిగోండి ఆయిల్ వేసాము. ఇక్కడ వచ్చేసి మనము ఇది ఇక్కడ వచ్చి పూజ నూనె ఆయిల్ వేసాము. ఇక్కడైతే మనము ఫ్రీడమ్ ఆయిల్ వేసాము. ఇక్కడ వచ్చేసి టమాటా కర్రీ వేసానండి. ఇదైతే ఆరిపోయిందండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగోండి మనకైతే ఇది ఆరిపోయింది. దీనిపైన ఇప్పుడు మనము ఏ విధంగా ఏం కెమికల్ వాడతాం అనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి C100 అండి. ఇది వచ్చేసి C100 అనే కెమికల్. ఇది మనకు ఇది 100% ఆయిల్ స్టెయిన్ తీస్తుందండి. 100% ఆయిల్ స్టెయిన్. మనకు కలర్కి ఎటువంటి డ్యామేజ్ అయితే కాదండి. చూసారా, ఇది బ్లూ కలర్లో ఉంది షర్టు. మనకు ఆయిల్ పడిపోవడం వల్ల ఇంకా నీట్గా కనబడుతుంది ఇక్కడైతే. ఓకే, నేనైతే దీన్ని దీంతో తీస్తాను. ఓకే, ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇటువైపు ఉంది, ప్లస్ ఇదిగోండి చూసారుగా ఇదంతా పసుపు పసుపుగా మారిపోయిందండి. ఈ కూర, ఈ టమాటా కర్రీ అనేది ఇటువైపు కూడా మనకు బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేద్దాం. మేము ముందుగా అయితే వాటర్ పెట్టుకుంటున్నాను అండి. ఇదిగోండి నార్మల్ వాటర్ ఇవి వచ్చేసి నార్మల్ వాటరు. నేను తడిపేస్తాను, క్లాత్ని తడిపేస్తాను. ముందుగా నార్మల్ వాషింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి నార్మల్ వాషింగ్ అనేది మనం ముందుకు చేసుకోవాలండి. ఓకే అండి, నేను దీనికి వచ్చేసి C100 అనేది ఫస్ట్గా వాడుతున్నాను. దీనిపైన ఇందులో ఉన్న ఆయిల్ అంటే కర్రీలో ఉన్న ఆయిల్ అనేది మనకు క్లీన్ కావాలి. ఇదిగోండి జస్ట్ ఆయిల్, ఇది మనకు C100 అనే కెమికల్ని వేసి చేతితో ఇలా రబ్బింగ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి కనిపిస్తుందా, చేతితోని రబ్బింగ్ చేస్తున్నాను. ఏం కాదు, చేతికి తగిలితే ఏం కాదండి, ఇది చేతికి తగిలితే ఏమి కాదు, మనము ఈజీగా వాడుకోవచ్చు. చాలామంది మీకు అపోహలు చేస్తున్నారు, దీనివల్ల భయపడాల్సిన పని ఏం లేదు. నేను చేతితోనే రాస్తున్నా, ఏం భయపడాల్సిన పని లేదు. మీరు ఇలా రాయండి, ఒక 5 మినిట్స్ మాత్రం ఇలా వదిలిపెట్టండి సార్. 5 మినిట్స్ వదిలిపెట్టండి. ఆ తర్వాత నార్మల్ గోరువెచ్చని వాటర్ తీసుకోండి, నేను చూపిస్తాను. ఆ తర్వాత నేను క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో మనకు దీనిపైన నేను సెకండ్ కెమికల్ వేస్తానండి. ఎందుకంటే మనకి ఇందులో ఉన్న ఆయిల్ మాత్రం వెళ్ళిపోతుంది. కానీ ఇగో చూడండి, మీకు ఇక్కడ పసుపు దనం ఉంది చూసారా, పసుపు దనం ఉంది, కనిపిస్తుందా పసుపు? ఇదిగోండి కర్రీస్లో ఉన్న పసుపు అనేది కనిపిస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది చూడండి, రెండు వైపులా వచ్చేసింది. పైకి చూపిస్తారు, ఓకేనా? ఇదిగోండి ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వచ్చేసింది.
ఓకే, నేనైతే C100 వేసిన ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేశాను. ఆ తర్వాత వచ్చి నేను నార్మల్ వాటర్ అండి, ఇవి నార్మల్ వాటర్ అంటే కాస్త వేడి వాటర్, కాస్త వేడి వాటర్తో నార్మల్ వాషింగ్ అయితే చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు మనకు ఆయిల్ అనేది క్లీన్ అవుతుంది. ఇదిగోండి, ఆయిల్ అయితే క్లీన్ అవుతుంది. ఈ వాటర్ అయితే హీట్ ఉన్నాయి, కాస్త మీరు బ్రష్ పెట్టుకోండి, హ్యాండ్ అయితే పెట్టకండి, వేడి నీళ్ళు కాబట్టి. ఓకే, నేను నార్మల్ బ్రష్ పెట్టేసి ఇలా అయితే నేను బ్రషింగ్ చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేను మీకు ఇక్కడ వచ్చేసి సెకండ్ ఐటమ్ చెప్పాను కదండి, మీకు ఇక్కడ పసుపు దనం అయితే ఉంది, మీకు కనిపిస్తుంది ఆల్రెడీ. ఇది వచ్చేసి పచ్చగా ఉంది చూడండి, ఇదిగోండి ఇదిగోండి. ఇది మనకి ఇప్పుడు ఈ కూర కర్రీ ఒక పసుపు దనం అనేది పోవాలి. ఈ పసుపు దనం పోవాలంటే మనం వచ్చేసి HP05 అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి HP05. ఇప్పుడు నేను దీనిపైన వేస్తున్నాను చూడండి. ఇది చేతికి తగిలితే మాత్రం చేతులు మంటలు మండుతాయండి. కాస్త జాగ్రత్తగా మీరు బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మీరు నార్మల్గా మీదికెళ్ళి ఇలా పైకి వెళ్ళి 2-3 చుక్కలు వేయండి. హ్యాండ్కి తగలకుండా, చేతికి తగలకుండా మీరు ఇలా పైకి వెళ్ళి 4-5 చుక్కలు వేసేసి దానిపైనుండి ఇది బూస్టర్ పౌడర్ అండి. ఇది చేతికి తగిలితే ఏమీ కాదు. మీరు ఈ చేతితో పట్టుకొని మీరు ఇంట్లో ఆడవాళ్ళు అయితే ముగ్గు వేసినట్టుగా వేయండి పైకి వెళ్ళి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా ముగ్గు వేసినట్టుగా వేయండి. ఓకే, ఎక్కడైతే మనకు ఈ ఎల్లో స్టెయిన్ ఉందో ఆ ఎల్లో స్టెయిన్ పైన మీరు ఇలా పక్కన ఇలా వేయండి. వేసేసి మీకు చేతికి తగిలితే మండుతుందని చెప్పాను కదా, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఇది ఆ మొహం కడుక్కునే బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ అండి, పాత బ్రష్ పెట్టుకొని ఇలా చేతితోని నార్మల్గా మీరు ఎక్కువ దీన్ని ఏమి రబ్ చేయాల్సిన పని లేదండి. నార్మల్గా టచ్ చేయండి. ఈ HP05 booster powder రెండు కలిసిపోయేలాగా నార్మల్గా ఇట్లా మామూలుగా కలిపేయండి. కలిపేసి ఒక జస్ట్ 5 మినిట్స్ మాత్రం మీరు నీడ మట్టున, ఎండకు కాదండి, ఎండకు పెట్టకండి దయచేసి, నీడకి పక్కన పెట్టండి జస్ట్ 5 మినిట్స్. ఈ లోపు మీరు టీ తాగి రండి, 100% ఇక్కడ మీకు మరక అనేది కనిపించకుండా వెళ్ళిపోతుంది. మీకు ఇది క్లీన్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే ఓకే అండి, చివరిగా అయితే మనము దీనిపైన టమాటా కర్రీ అయితే క్లీన్ చేశానండి. 100% క్లీన్ అయిపోయిందండి. మీకు ఎక్కడ కూడా మరక, ఇంత మరక కూడా లేదండి. చూడండి, ఆల్రెడీ మనం ఇక్కడ వేసాము, ఆయిల్ మరకలు వేసాం కదండి. ఇవి నేను వాష్ చేసేటప్పుడు మనము ఫస్ట్ అయితే C100 chemical అయితే యూజ్ చేసాము. దానివల్ల మనకి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఉన్న ఈ ఆయిల్ మరకలు అయితే 80% వరకు అక్కడ వాషింగ్ చేస్తే ఇక్కడ వెళ్ళిపోయాయండి. నేను ఎందుకంటే ఇది కూడా తీసేవాడిని, కాకపోతే ఎందుకు తీయలేదంటే మీకు చూపించాలి కదా. మళ్ళీ నేను ఇక్కడ కర్రీ నేను స్టార్టింగ్ చేసింది ఆయిల్ వేసాను, రెండు వైపులా ఆయిల్ వేసాను, లాస్ట్లో కర్రీ వేసాను. కాబట్టి ఇప్పుడు కర్రీ ఫస్ట్ తీసాను, ఎందుకంటే మీకు ఆయిల్ గుర్తుండాలి. ఈ రెండు ఆయిల్ కూడా మీకు గుర్తుండాలి. ఇక్కడ నేను క్లీన్ చేశాను అని తెలవడానికి నేను ఇవి రెండు బ్యాలెన్స్గా ఉంచాను. వీటిని మళ్ళీ సెకండ్ వీడియోలో తీస్తాను, అప్పుడు మీరు చూసారు, పెడతాను అది కూడా వీడియో. కాబట్టి ఇక్కడైతే మాత్రం 100% నేను ఇక్కడ యూజ్ చేసిన కెమికల్ ఏంటంటే C100 అనే కెమికల్ యూజ్ చేశాను. దాంతోపాటు మనకు HP05 ప్లస్ బూస్టర్ పౌడర్ అండి. ఇవి రెండు యూజ్ చేసి నేను ఆయిల్ మరకలు ప్లస్ కర్రీ మరకలు క్లీన్ చేశానండి. ఆ కర్రీ మరక క్లీన్ అయిపోయింది. మీకు చూడండి, కావాల్సితే బ్యాక్ సైడ్, నేను ఫ్రంట్ సైడ్ తీసాను కదా, బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఇదిగోండి మీకు కర్రీ అనేది బ్యాక్ సైడ్లో కాస్త ఉంది. నేను అది కూడా తీయలేదు, ఎందుకంటే ఆ మరక కూడా తీస్తే మీకు ఏర్పడుతుంది అని చెప్పేసి తీయలేదు. ఓకే ఓకే అండి. ఇలా ఈ విధంగా మీరు నా దగ్గర ఎవరైతే కెమికల్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో మీరందరూ కూడా ఇదే విధంగా కలర్ షర్ట్ల పైన, కలర్ పాయింట్ల పైన, కలర్ శారీస్ పైన ఏమైనా ఈ ఫుడ్ మరకలు పడిపోయినా, ఆయిల్ మరకలు పడిపోయినా మీరు సేమ్ ఇదే విధంగా మీరు డ్రై క్లీనింగ్ అనేది చేసుకోండి. ఓకే, మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే మాత్రం కింద నెంబర్ ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ కెమికల్స్ మేమైతే బిజినెస్ అంటే మీకు సప్లై అయితే చేస్తాము. కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చండి, కింద నెంబర్ ఉంటుంది. మీ యొక్క బిజినెస్ని మరింత ముందుకు నడిపించుకోవడం కోసము మా దగ్గర ఉన్న కెమికల్స్ అయితే 100% రిజల్ట్ అయితే ఇస్తాయండి. ఇది మా గ్యారంటీ. ఓకే, thank you అండి.